మూర్తి భవించిన అనుభవ విద్యావాణి క్షేత్ర జేఈఈ మెయిన్స్ లో కొట్టింది సూపర్ బోని.
నమస్తే, welcome to Suman T V news. నేను మీ సాయి. ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలలో భాగంగా అధికార పార్టీ వైసీపీ మేనిఫెస్టో విడుదల చేసింది. సో కూటమి నుంచి మేనిఫెస్టో విడుదల కావాల్సి ఉంది. సో కూటమిలో మేనిఫెస్టో ఏ రకంగా కూర్పు చేయబోతుంది, మేనిఫెస్టోలో ఎలాంటి అంశాలని పొందుపరచబోతుంది, ఇప్పటికే చెప్పినటువంటి సూపర్ సిక్స్ లాంటి హామీలే దీంట్లో ఇంక్లూడ్ చేస్తారా, ఇంకా కొత్తగా ఏదైనా అంశాలను జోడిస్తారనే అటువంటి అంశానికి సంబంధించి మనం మాట్లాడదాం. మనతో పాటు Suman T V news chief editor Keshav గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే.
వైసీపీ మేనిఫెస్టో కంప్లీట్గా ఇచ్చేసింది, కూటమి మీద ఒకటే బ్యాలెన్స్ ఉంది. సో వారు కనుక మేనిఫెస్టోలో ఏ ఏ అంశాలను పెట్టేటువంటి అవకాశం ఉంది? వైసీపీ ఎట్లా వచ్చింది కాబట్టి ఇంకా వాటిని చూసి కూడా మార్పు చేర్పులు చేసుకునేటువంటి అవకాశం ఏమన్నా ఉందా?
అంటే వైసీపీ ఒక స్ట్రాటజీతో ముందుకెళ్తుంది. Last five years progress report ఇచ్చింది, ప్లస్ రాబోయే ఫైవ్ ఇయర్స్ ఏం చేస్తాం అనేది మేనిఫెస్టోలో చెప్పింది. ఈ పార్టీలకి కూటమికి వచ్చేసరికి ఏమైందంటే ఇండివిజువల్గా ఎవరి ఎజెండా వాళ్ళు చెప్పేశారు ఆల్రెడీ. Pawan Kalyan గారేమో షణ్ముఖ వ్యూహం అనేటువంటి పేరుతో Janasena పార్టీకి సంబంధించి ఒక క్లారిటీ ఇచ్చారు, ఏం చేయబోతున్నారు ఏంటనేది. అలానే టీడీపీ నుంచి చూస్తే సూపర్ సిక్స్ అనేటువంటి పేరుతో chandrababu నాయుడు గారు ఒక రకంగా గ్యారంటీ లాంటి పథకాలని ఆయన అనౌన్స్ చేశారు. సో బీజేపీ జాతీయ మేనిఫెస్టో అనౌన్స్ అయిపోయింది.
అవును.
సో అందులో స్టేట్ స్పెసిఫిక్ పాయింట్స్ రాకపోయినప్పటికి కూడా ఓవరాల్గా బీజేపీ విధానం అదే అనుకోవాల్సి ఉంటుంది. రాష్ట్రానికి సంబంధించినటువంటి అంశాల్లో విభజన హామీలు కావచ్చు, పెండింగ్ ఉన్నటువంటి ప్రాజెక్టులు కావచ్చు, అలానే లాస్ట్ టెన్ ఇయర్స్లో ఏవైతే కేంద్రం నుంచి ఎక్స్పెక్ట్ చేస్తున్నటువంటి హామీలు ఉన్నాయో వాటికి సంబంధించినటువంటి అంశాలు ఇందులో ఉండే అవకాశం ఉంటుంది. సో ఈ మూడింటిని కలిపి ఒక ఎజెండాని రిలీజ్ చేస్తారు. ముప్పై తేదీ మధ్యాహ్నం పన్నెండు గంటలకి ముహూర్తం నిర్ణయించారు. బహుశా నేను అనుకోవడం ఏంటంటే ప్రధానమంత్రి గారు వచ్చినటువంటి చిలకలూరిపేట సభలోనే ఒక మేనిఫెస్టో అనౌన్స్ చేసేటువంటి ప్రయత్నాల్ని Janasena టీడీపీ చేశాయి. కానీ బీజేపీతో అప్పుడే పొత్తు కుదరడం, ఈ క్లారిటీ రావడానికి కొంత సమయం పడడం, సో ఈ అన్నిటి వలన కొంత జాప్యం జరిగింది.
సీట్ల క్లారిటీ కూడా రాలేదు. అవును.
ఈలోపు వైసీపీ మేనిఫెస్టోని అనౌన్స్ చేసింది. వైసీపీ మేనిఫెస్టోలో కూడా చాలా ప్రచారాలు జరిగినాయి. రుణమాఫీ ఉంటుంది, రుణమాఫీలో రైతులతో పాటు డ్వాక్రా రుణాలు కూడా మాఫీ చేస్తారు, ఇట్లాంటివన్నీ కూడా చాలా కొత్త కొత్త అంశాలు వచ్చినాయి. అలానే ఫ్రీ బస్సు ఇవ్వచ్చు, ఇట్లాంటివన్నీ వచ్చినాయి. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఒక క్లియర్గా ఒక పిక్చర్ ఇచ్చారు. ఐదేళ్లలో చేసిన పర్ఫార్మెన్స్ని యథాతథంగా ముందుకు తీసుకెళ్తాం, వాటిలోనే ఎన్హాన్స్మెంట్ చేస్తాం, లక్ష ఇచ్చే చోట లక్షన్నర చేస్తాం అనేటువంటిది ఒకటి తీసుకొచ్చారు. కొత్తగా వచ్చిన హామీలు ఏమీ లేకపోయినప్పటికీ కూడా వైసీపీ మేనిఫెస్టోని చూసి మార్చుకునేంత హామీలు ఇందులో కనిపించలేదు. కాబట్టి బహుశా ఈ సూపర్ సిక్స్ షణ్ముఖ వ్యూహం బీజేపీ ఓవరాల్ ఎజెండా, ఈ మూడింటి కాంబినేషనే ఉంటుంది అని అనిపిస్తుంది చాలా క్లియర్గా చూస్తే. ఇది
ఇంకొక టీఎస్ వైసీపీ మేనిఫెస్టో విడుదల చేసేటప్పుడు ముఖ్యమంత్రి జగన్ చెప్పినటువంటి అంశాన్ని రాష్ట్ర ఆర్థిక పరిస్థితి దృష్ట్యా ఇంతకు మించి చేయలేము, అది చే వాళ్ళు చెప్పేటి అన్న కూడా భ్రమలనేటువంటి అంశాన్ని ప్రస్తావన తీసుకొచ్చారు. సో అందుకే మేనిఫెస్టోలో కూడా కొత్త పథకాలు పెట్టినట్టు కనిపించలేదు. సో కూటమి ఒకవేళ మేనిఫెస్టోలో సూపర్గా సిక్సెస్ కానీ, ఇప్పుడు చెప్పినట్టు Pawan Kalyan కానీ, ఇవి కానీ ఇంకా పథకాలకు సంబంధించి ఇంకా ఎక్కువ మెన్షన్ చేస్తే దాన్ని డిఫీట్ చేయడానికి ముందుగానే నిన్న ప్రెస్ మీట్లో చెప్పినట్టుగా ఊహించవచ్చా?
అంటే ఒకటి అట్లా అలా అవకాశం ఉండదు. మేనిఫెస్టో అనేది వాళ్ళొక ఎత్తు వీళ్ళొక ఎత్తు వేయడానికి అంత స్కోప్ ఉండదు. మేబీ ఏమన్నా కొన్ని సభల్లో ఏదైనా డిమాండ్ వస్తే ప్రజల నుంచి ఒక పరిశీలించేటువంటి క్రమంలో ఇంకొక అదనపు హామీ ఏదైనా ఇచ్చే ప్రయత్నం చేయొచ్చేమో. కానీ మేనిఫెస్టో భగవద్గీత, బైబిల్, ఖురాన్ ఇన్ని చెప్పిన తర్వాత మళ్ళీ మేనిఫెస్టోని మారిస్తే ఏం అర్థం ఉంటుంది? కాబట్టి అది చేయకపోవచ్చు. ఇక ఆర్థిక పరిస్థితి గురించి అంటే రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్రాన్ని టేక్ ఓవర్ చేసేటువంటి సందర్భంలో కేవలం వంద కోట్ల రూపాయలు మాత్రమే ఖజానాలో ఉన్నాయి. కాబట్టి ఎలాంటి ఈ పథకాలు చాలా హామీలు ఇచ్చారు, ఎలా నడిపిస్తారో అది ఇది అని చెప్పని సవాళ్ళు విసిరారు, గేలు చేశారు, రకరకాల కామెంట్స్ వచ్చినాయి. బట్ దానికి తగ్గట్టుగా అప్పులు చేశారా, ఎక్కడి నుంచి ఆస్తులు అమ్మారా, తాకట్లు పెట్టారా, ఏం చేశారో తెలియదు. మొత్తానికైతే ఐదేళ్ళు బండి లాక్కొచ్చేటువంటి ప్రయత్నం చేశారు. సో రేపు వచ్చేటువంటి ప్రభుత్వం కూడా అదే పని చేస్తుంది. ఏ ప్రభుత్వం వచ్చినా కానీ జగన్మోహన్ రెడ్డి చేస్తున్నటువంటి పథకాలని మేము కొనసాగిస్తాము, కానీ అందులో కొన్ని మార్పులు చేర్పులు అవసరం ఉన్న చోట చేస్తాము అనేటువంటి మాట చెప్తున్నారు. అంతకంటే మెరుగైనటువంటి బెనిఫిట్స్ ఇస్తాం అంటున్నారు వెల్ఫేర్ విషయంలో. దీనికి అభివృద్ధిని జోడిస్తాం అన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు గత నవరత్నాలతో పోల్చి చూసినప్పుడు గత నవరత్నాల్లో అభివృద్ధి అనేటువంటి మాట ఎక్కడా లేదు. ఇప్పుడు నవరత్నాల్లో ఒక రత్నంగా అభివృద్ధిని పెట్టారు. జలయజ్ఞం అనేటువంటి పేరు తీసేశారు. తీసేసి రోడ్లు వేసే దగ్గర నుంచి జలయజ్ఞం ప్రాజెక్టులు కట్టే వరకు మౌలిక వనరుల అభివృద్ధి చేయడం ద్వారా అభివృద్ధి అనేటువంటి ఒక ఒక రత్నాన్ని అక్కడ ఆయన పొదిగారు. సో ఇది అక్కడ అర్థమవుతుంది కదా, వీళ్ళ మార్పులు వాళ్ళ చేర్పులు ఏ విధంగా ఉన్నాయని. అలానే విపక్షాలు ఏదైతే ఇప్పటివరకు భద్రత లేకుండా పోయింది, సామాజిక భద్రత లోపించింది రాష్ట్రంలో అంటూ వస్తున్నారో దాన్ని ఒక రత్నం కింద పెట్టేటువంటి ప్రయత్నం చేశారు. కాబట్టి ఇంక కొత్తగా అందులో మార్చడానికి వెళ్ళలేదు. అయితే గ్యారంటీస్ విషయంలో వచ్చేసరికి ఏమవుతుందంటే కర్ణాటకలో అమలు చేస్తున్నటువంటి విద్యుత్ రెండు వందల వాట్ల వరకు, రెండు వందల యూనిట్ల వరకు విద్యుత్ ఉచితంగా ఇవ్వడం, గ్యాస్ సిలిండర్లు ఐదు వందల రూపాయలకి ఇవ్వడం, చంద్రబాబు నాయుడు గారు ఉచితంగా ఇస్తూ ఉంటున్నారు గ్యాస్ సిలిండర్, సంవత్సరానికి మూడు గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇస్తూ ఉంటున్నారు. అలానే మహిళలకి ఆయన చెప్పినటువంటి సూపర్ సిక్స్లో పదిహేను వందల రూపాయలు చెప్పిన ప్రతి మహిళలకి భరోసా కింద ఇస్తామని చెప్పని చెప్తున్నారు. సో ఇట్లాంటివన్నిటిలో ఇట్లో ఇంకొకటి పెన్షన్స్కి ఆల్రెడీ ఆయన ఎన్హాన్స్మెంట్ చేశారు. గెలిపిస్తే ఈ నెల నుంచే మేము నాలుగు వేల రూపాయలు చేస్తాం అనేటువంటి మాట చెప్పారు.
అవును.
సో అంటే ఇవన్నీ ఇంతకంటే ఇంకా కొత్త హామీలు ఏమిస్తే, ఇప్పుడు కూటమిలో పెద్ద దిక్కు అంటే ఎవరు? చంద్రబాబు నాయుడు మీద పెడుతున్నారు.
చంద్రబాబు. అవును.
రేపు ఆయనే కదా వాటన్నిటికీ బాధ్యత వహించాల్సింది.
అవును.
కాబట్టి ఇవన్నీ ఎజెండాలో వచ్చేస్తాయి ఆటోమేటిక్గా. వీటన్నిటి బాధ్యత తెలుగుదేశం పార్టీ తీసుకుంటుంది కూటమి పక్షాన.
ఈ అంశాలన్నింటినీ అందులో పొందుపరుస్తారు. ఇంకోటి Janasena పార్టీ సిపిఎస్ రద్దు లాంటివి, అలానే ఉపాధి విషయంలో నియోజకవర్గానికి కనీసం ఇరవై ఐదు వేల ఉద్యోగాలు సృష్టించేటువంటి ప్రణాళికల్ని, ఇంటింటికి మంచినీరు, ఇట్లాంటి వాటిలన్నింటినీ కూడా Janasena పార్టీ పొందుపరిచింది. ఇవన్నీ కామన్ మినిమం ప్రోగ్రాంలో వస్తాయి. ఇప్పుడు ఆర్థికంగా ఏవైతే భారం అవుతాయో వాటికి సంబంధించినటువంటి ఒక చర్చ జరుగుతుంది. ప్లస్ రెండు పార్టీలు ఇచ్చినటువంటి హామీలకు సంబంధించినటువంటి చర్చ జరుగుతుంది. జాతీయ స్థాయిలో బీజేపీ విధానాన్ని వైలేట్ చేయకుండా మళ్ళీ ఈ హామీలను ఇవ్వాల్సి వస్తుంది. సో వాటన్నిటి కలయికగానే ఒక మేనిఫెస్టో ఇచ్చేటువంటి అవకాశం ఉంటుంది. ఆ మేనిఫెస్టోని రేపు ఏ విధంగా ఇవ్వబోతున్నారు అనేది ఇక్కడ చాలా ముఖ్యమైనటువంటి. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు రెండు పేజీలే మేనిఫెస్టో ఇచ్చారనేది రెండు పేజీలు అనటానికి కూడా అవకాశం లేదు.
అవును.
ఆరు పేజీలని ఫాంట్ చిన్నగా చేసి ఒక పేజీలో పొదిగినంత మాత్రాన అది ఒక పేజీ రెండు పేజీలు అవ్వదు కదా.
అవును.
సో అన్ని అంశాలని అందులో ఎలాబరేటెడ్గా రాసుకుంటూ వచ్చారు. సో వీళ్ళు ఒక బుక్లెట్ తరహాలో ఇస్తారా లేదా సింగిల్ పే పాంప్లెట్ తరహాలో ఇస్తారా చూడాలి. కామన్ మినిమం ప్రోగ్రామ్ అనేది
ఇంకా సరిగ్గా పది రోజులు మాత్రమే ఉంది. కోడ్ ఎట్లాగో పదకొండుకు వస్తుంది కాబట్టి సో ఈ పది రోజుల సమయం సరిపోతుందా ఇరు పార్టీలకు మేనిఫెస్టో ప్రతి ఇంటికి గడప గడపకి తీసుకువెళ్ళడానికి?
అంటే మేనిఫెస్టో ఆల్రెడీ కోర్ ఎజెండా ఏంటి అనేది ప్రజలకు చేరిపోయింది. సో ఆ మేనిఫెస్టోని ప్రత్యేకంగా తీసుకెళ్తానికి ప్రత్యేకమైనటువంటి సమయం ఏమీ అవసరం లేదు. ఇప్పుడు వీటన్నిటిని మూడింటిని, అందుకనే మూడింటి కాంబినేషన్ అనేటువంటి విషయంలో ఇప్పుడు కేంద్రంలో మోడీ కానీ బీజేపీ కానీ ఇస్తున్నటువంటి హామీ ఏంటంటే ఒక స్థిరమైనటువంటి ప్ర ప్రభుత్వాన్ని ఇస్తాం, స్థిరమైనటువంటి అభివృద్ధిని ఇస్తాం అనేటువంటి నినాదం వాళ్ళు ఇస్తున్నారు. అది ఆంధ్రప్రదేశ్కి వర్తిస్తుంది. అలానే chandrababu నాయుడు గారు సూపర్ సిక్స్ విషయంలో ఆరు నెలలకు దాదాపు ఐదు నెలలు అవుతుంది.
అవును.
అప్పటి నుంచి ఆయన ప్రచారం చేస్తూనే ఉన్నారు, ప్రజల్లోకి వెళ్తూనే ఉన్నారు. దాదాపు ఒక మూడు నాలుగు నెలల నుంచి Janasena పార్టీ నుంచి షణ్ముఖ వ్యూహం అనేటువంటి పేరుతో ఆయన రిలీజ్ చేస్తూనే ఉన్నారు. నిరుద్యోగులకి భరోసా ఇస్తాం, నియోజకవర్గానికి ఇన్ని అవకాశాలు కల్పిస్తాం, అలానే సిపిఎస్ విషయంలో మాకు అవకాశం ఇస్తే సంవత్సరం లోపు సిపిఎస్కి సరైనటువంటి పరిష్కారాన్ని తీసుకొస్తామని Pawan Kalyan గారు ఎన్నో ఎన్నో మీటింగ్లో చెప్పారు.
అవును.
సో ఇవన్నీ చూస్తున్నప్పుడు ఏమవుతుంది, ఆల్రెడీ విషయం ప్రజలకు రీచ్ అయిపోయింది. దాన్ని అంతా ఒక మేనిఫెస్టో రూపంలో ఒక ఒక పత్రం రూపంలో ఇవ్వాల్సినటువంటి అంశం మాత్రమే మిగిలి ఉంది. సో దానికి పెద్దగా రీచ్ అనేటువంటి ప్రశ్న రాకపోవచ్చు. ఇప్పటివరకు ఏ క్యాన్వాసింగ్ అయితే జరిగిందో ఆ క్యాన్వాసింగ్లో క్లియర్గా వీళ్ళు ఎజెండాని చెప్పుకుంటూనే వెళ్ళారు. దానికి ఒక నమూనా రూపాన్ని ఇప్పుడు ఇవ్వబోతున్నారు. సో రేపు మళ్ళీ ఈ హామీల పరిస్థితి ఏంటి అని ఇప్పటివరకు చెప్పిన ఓవరాల్గా చెప్పుకుంటూ వచ్చారు.
అవును.
ఆంధ్రప్రదేశ్లో కానీ ఇప్పుడు ఉన్నటువంటి రాజకీయ స్థితిలో ఎలా ఉందంటే ఎక్కడో ఏదో యథాలాపంగా మాట్లాడిన అంశాన్ని కూడా ఒక వీడియో రికార్డు ఉంటే దాన్ని పట్టుకొని ట్రోల్ చేస్తున్నటువంటి పరిస్థితి మనం చూసాం. కాబట్టి ఇన్ని హామీలు బహిరంగంగా మీడియా ముందర ఇచ్చిన తర్వాత కామన్ మినిమం ప్రోగ్రామ్ విషయంలో పెద్దగా ఏవో అద్భుతాలు జరిగిపోతాయి లేదా మొత్తం చరిత్ర తిరగరాసేటువంటి నిర్ణయాలు ఉంటాయి అనుకోవడానికి అవకాశం లేదు. ప్లస్ వీళ్ళ నిర్ణయాలను చూసి కనుక కొత్త నిర్ణయం తీసుకుని మళ్ళీ ఏదో చెప్పాలని జగన్మోహన్ రెడ్డి అనుకుంటారు అనుకోవడానికి కూడా ఆస్కారం లేదు. ఎందుకంటే ఈ మాటలు వీళ్ళు నాలుగైదు నెలల నుంచి చెప్తున్నారు కాబట్టి.
అవును.
ఒకటే ఒకటి క్రెడిబిలిటీ పేరుతోనే జగన్మోహన్ రెడ్డి గారు ప్రచారం చేసుకుంటూ వెళ్తున్నారు. వాళ్ళు ఇచ్చిన హామీలు నెరవేర్చరు, నేను ఇచ్చిన హామీని నెరవేరుస్తా, ఇది ఒక్కటే చెప్తున్నారు. సో ప్రజలు దాన్ని ఎంతవరకు రిసీవ్ చేసుకుంటారు? అసలు జగన్మోహన్ రెడ్డి ఉండాలా వద్దా అనే దాని మీదే ఓటింగ్ జరుగుతుంది అనేటువంటి చర్చ ఇంకో వైపు నుంచి జరుగుతుంది.
అవును,
సో దాన్ని బట్టి చూస్తే ఎంతమంది అటువైపు డైవర్ట్ అయ్యి ఓటింగ్ చేస్తారు, ఈ రెండు అంశాల మీద ఆధారపడే ఆంధ్రప్రదేశ్లో ఓటింగ్ జరిగేటువంటి అవకాశం ఉంది. మీరు అన్నట్టుగా పది రోజుల సమయం అనేది చాలా తక్కువ సమయం అయినప్పటికీ కూడా అనుకూలంగా ఓటు వేసేవాళ్ళు, వ్యతిరేకంగా ఓటు వేసేవాళ్ళు అనేటువంటి క్లారిటీ ఉంది.
ఆల్రెడీ ఉంది బ్యాలెన్సింగ్.
న్యూట్రల్ పర్సన్స్లో ఎవరు నిర్ణయం తీసుకోవాలనేది మాత్రమే పెండింగ్లో ఉంది. సో ఆ న్యూట్రల్ పర్సన్స్ నిర్ణయాలు తీసుకునే వెనక అనేక అంశాలు ప్రభావితం చేస్తాయి కాబట్టి ఆ అంశాల కోణంలో ఈ పది రోజులు తక్కువ సమయంలా కనిపించవచ్చు. కానీ ప్రజలు ఒక క్లారిటీతో ఉన్నారు. బయటికి మాట్లాడకపోయినా కానీ నిర్ణయాలు తీసుకునేటువంటి సందర్భంలో నిర్ణయం అమలు చేసి చూపిస్తారు.
Right sir. So మొత్తానికి అది కూటమి నుంచి మేనిఫెస్టో విడుదల కావాల్సి ఉంది. మరికొన్ని గంటల్లోనే మేనిఫెస్టో కూడా విడుదల అవబోతుంది. ఇప్పటికి వైసీపీ మేనిఫెస్టో విడుదల చేసి ప్రజల్లోకి తీసుకువెళ్తుండగా కూటమి మేనిఫెస్టోలో ఇప్పటికి చెప్పి చెప్తున్నటువంటి అంశాలతో పాటుగా కొత్తగా ఇంకేమైనా అంశాలను జోడిస్తుందా? ఈ మేనిఫెస్టో ప్రజలకు ఎంతవరకు రీచ్ అవుతుంది అనేది చూడాలి.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.